Hi friends, welcome to SJP all in one vlogs. నేను మీ శిరీష. మన ఛానల్ని ఎవరన్నా మొదటగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మన ఛానల్లో మొదటగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇక్కడ నేనైతే kakarakaya vipudu చేస్తున్నాను. ఈ kakarakaya vipudu చేసుకునే పద్ధతిలో చేసుకుంటే మనకి 10 రోజుల పాటు అయితే నిల్వ ఉంటుంది. ఇంకా ఈ kakarakaya vipudu చేసే ప్రాసెస్ అయితే వచ్చేసేయండి, చూసేద్దాం. ఫస్ట్ అయితే కాకరకాయలకి పైనుండే పొట్టు మొత్తం తీసుకొని కడుక్కొని ఒక 2 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి, ఆ తేమంతా పోయే అంత వరకు. అలా ఆరబెట్టుకున్న తర్వాత కాకరకాయ ముక్కలు అనేవి రౌండ్గా కొంచెం లావుగా అయితే కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నామంటే వేపుడు అనేది చిదిరిపోతుంది, మనం ఉడకబెట్టుకుంటాం కాబట్టి. ఇక్కడ ఇలా ముక్కలు మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకునే బౌల్ ఏదైతే ఉంటుందో అందుట్లోకి ముక్కలు అయితే వేసేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే చింతకాయ పచ్చడి కానీ చింతపండు కానీ మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అదైతే వేసుకోవచ్చు. ఇంకెక్కడ నేనైతే చింతకాయ పచ్చడి వేసుకున్నాను. అలాగే పెరుగు లేదా మజ్జిగ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే పెరుగు వేసుకున్నాను. ఇంకా ఒక్క టీ గ్లాస్ అయితే వాటర్ అయితే పోసేసుకొని మొత్తం ముక్కలకి పట్టేంత వాటికైతే మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ముక్కలకి ఉప్పు పులుపు పట్టి అవనేది చేదే లేకుండా ఉంటాయి. ఇంకా మనం ఉడకపెట్టుకునేటప్పుడు కూడా ఆ వాటర్ ఏమీ లేకుండా ఉడకపెట్టుకున్నామంటే ముక్కలు అనేవి టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ చూడండి, నేనైతే ఎటువంటి వాటర్ లేకుండా అయితే ముక్కలను అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా వెడల్పాటి ప్లేట్ కానీ అట్లా ఏదైనా పేపర్ కానీ తీసుకొని అయితే మనం ఉడకపెట్టుకున్న ముక్కలు ఏదైతే ఉంటాయో ఆ ముక్కలను అయితే ఆ ప్లేట్ మీద పెట్టేసుకొని ఒక 2 రోజుల పాటు ఎండకే ఆరబెట్టుకున్నామంటే ముక్కలు అనేవి బాగా ఎండిపోతాయి అన్నమాట. ఇక్కడ నేనైతే ప్లేట్లో పెట్టేసుకొని ఎండబెడుతున్నాను. నాకైతే ఎండ కొంచెం తక్కువగా ఉండడం వల్ల 2 రోజులు అయితే ఎండిపోయాయి. ఎండ కానీ బాగా ఉంటే ఒక్క రోజులో ఎండిపోతాయి ముక్కలు అనేవి. ఇంక ఈ విధంగా ముక్కలు మొత్తం అయితే పెట్టుకున్న తర్వాత ఎండలో పెట్టేసుకొని ఆరబెట్టేశాను. చూడండి, నాకు ఫస్ట్ రోజుకి అయితే ఈ విధంగా అయితే ఎండిపోయాయి. తర్వాత రెండో రోజుకి బాగా డ్రై అయిపోయాయి అనమాట. ఇంకా ఈ ముక్కలను అయితే మనం ఇప్పుడైతే వేపుడు చేసుకోవచ్చు. మనం పట్టుకుంటే గల్ అనే సౌండ్ వచ్చినప్పుడు దాకా ఉంచుకుంటే మనకి వేపుడు అనేది పాడైపోకుండా ఉంటుంది ఒక 10 రోజులు ఉన్నా కానీ. ఇంకెక్కడైతే వేపుడైతే చేసుకుందాం, వచ్చేసేయండి. స్టవ్ అయితే వెలిగించేసుకొని బాండి పెట్టేసుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ముందుగా మనం ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం తక్కువ పడుతుంది. అదే డైరెక్ట్గా చేసుకున్నామంటే kakarakaya vepudukకి నూనె అనేది చాలా ఎక్కువ పడుతుంది. ఈ విధంగా చేయడం వల్ల నూనె కూడా చాలా తక్కువగానే అబ్జర్వ్ చేసుకుంటాయి కాకరకాయ ముక్కలు. ఇంకెక్కడైతే బాండీలో నూనె పోసుకున్న తర్వాత ఆ నూనె అనేది వేడెక్కిన తర్వాత పోపు గింజలు అలాగే ఎండుమిరపకాయ వేసుకొని అవనేది బాగా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి.
ఈ కరివేపాకు కూడా వేగించుకోవాలి బాగా. ఇక్కడ కరివేపాకు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ కరివేపాకు కూడా బాగా వేగితేనే మనకి ఫ్రై అనేది బాగా రుచిగా ఉంటుంది, కరివేపాకు ఫ్లేవర్ తెలుస్తూ. ఇంకెక్కడైతే మనం ఎండబెట్టుకున్న kakarakaya ముక్కలు ఏవైతే ఉంటాయో ఆ ముక్కలు అయితే మనం పెట్టుకున్న బాండీలో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు మనకి ఎక్కువసేపు కూడా ఫ్రై అవ్వడానికి టైం అనేది పట్టదు. ఒక 5 నిమిషాల్లో అయితే మనకి ఫ్రై అనేది బాగా రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి వేసుకున్న కొంచెం సేపటికే కలర్ అయితే ఏ విధంగా మారిపోయాయి. మనం ఎంత బాగా ఎండబెట్టుకుంటే kakarakaya vipudu అనేది అంత తొందరగా అయిపోతుంది. ఇంకా ఇక్కడ అందుట్లోకి కారం కోసం అయితే చిన్నులపాయ రెమ్మలు ఒక 20-30 చిన్నులపాయ రెమ్మలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అనమాట. మన ముక్కల్లో వేసుకున్నామంటే కాబట్టి కారానికి సరిపడా అయితే వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక స్పూను వేసేసుకొని బాగా దంచుకోవాలి. ఇవి కొంచెం మెదిగిన తర్వాత అందుట్లోకి అయితే మనం కారం ఉంటుంది కదా, పచ్చికారం, అది ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే వేసేసుకొని దాన్ని కూడా దంచేసుకొని దాన్ని కూడా మొత్తం అయితే దంచుకోవాలి. ఈ విధంగా కారం అనేది మరీ మెత్తగా మెదగాల్సిన అవసరం ఏం లేదు, కచ్చపచ్చగా దంచుకున్నా సరిపోతుంది. ఇక్కడ కారం చూడండి, ఈ విధంగా అయితే దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం వేయించుకున్న kakarakaya ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లో అయితే ఈ కారాన్ని అయితే వేసేసుకొని మరొకసారి మనం కలుపుకున్నామంటే kakarakaya vipudu మనకి రెడీ అయిపోతుంది. మరి ఆయిల్ ఎక్కువగా ఉంది అంటే మనం చేసుకునేటప్పుడు అది ఒక ఉన్నప్పుడు నిలవ ఉంటుంది కదా, నిలవ ఉన్నప్పుడు మనకి ఆ kakarakaya ముక్కలు అనేవి నూనె స్మెల్ అనేవి వస్తాయి. నూనె అనేది కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ ముక్కలకి కారం మొత్తం పట్టేంత వరకు అయితే కలుపుకుంటే మనకి kakarakaya vipudu ready. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు కూడా ఈ kakarakaya vipudని అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.